హాయ్ అండి, శనగపిండితో బూందీ చేసుకుని అటుకులతో మిక్చర్ చేసుకుందాం. మనం ఇంట్లో చేసుకుంటే చాలా క్రిస్పీగా బాగా వస్తాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఒక బౌల్తో నేను శనగపిండి నిండా తీసుకున్నాను. తీసుకొని మొత్తం జల్లించుకోవాలి. మనము నీట్గా జల్లించుకుంటే మనకి ఏమైనా ఉన్నా కానీ వచ్చేస్తాయి కదా. ఫ్రెష్గా ఉన్నా సరే జల్లించుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్లు బియ్యపిండి వేసాను. ఆ శనగపిండిలో బాగా క్రిస్పీగా వస్తుంది అన్నమాట బూందీ. మొత్తం ఒక గిన్నెలోకి వేసి రుచికి సరిపాను ఉప్పు వేసుకోవాలి బూందీకి. మళ్ళీ కొంచెం పసుపు వేసుకుంటే మీకు కలర్ బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ, మామూలు వాటరే, వేడి నీళ్ళు ఏం కాదు, మామూలుగానే కొద్దిగా తినే సోడా, వంట సోడా ఉంటుంది కదా, ఒక పించు మాత్రం వేసుకొని ఇలా కొంచెం గరిట జారుగా కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువ చిక్కగా ఉంటుంది, అది గరిట చూసారా, అలా కలుపుకుంటే మీకు చక్కగా రౌండ్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసి బాగా కాగాలి నూనె ఎప్పుడు కూడా మీకు బూందీకి బాగా కాగితే మీకు రౌండ్గా వస్తాయి అన్నమాట బూందీ. నూనె కాగకుండా వేస్తే సరిగ్గా రావు. మనకి రౌండ్గా ఇలా వేయంగానే అలా పైకి వచ్చేస్తుంది మీకు. బాగా కాగిన తర్వాత మనము బూందీ వేసేసి తర్వాత కొంచెం సిమ్లో మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం నూనె కాగబెట్టిన తర్వాత మళ్ళీ బూందీ తూసుకోవాలన్నమాట. అలా చేస్తే మీకు ఈజీగా రౌండ్ రౌండ్గా క్రిస్పీగా బాగా వస్తాయి మీకు. మనం ఇలా వేయంగానే అలా తొందరగా వేగిపోతాయి మీకు. చిన్న చిన్నగా ఉంది ఈ గరిట బూందీ రౌండ్గా వస్తాయి అన్నమాట బాగా. మనకి కలరు కొంచెం మారుతుంది అనగానే మనం తీసేసుకోవాలి, లేకపోతే మీకు ఎర్రగా మాడిపోతాయి. మనకి తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ మారుతుంది బూందీ ఎప్పుడు కూడాను. అందుకోసం అని చెప్పి జాగ్రత్తగా మనం మాడకుండా తీసుకోవాలి. అక్కడే మీకు టేస్ట్ మాడితే బాగుండదు కదా. అలా అని పచ్చిగా ఉంటే కూడా మెత్త మెత్తగా వస్తాయి. అందుకని మనము వేగేలాగా చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. మన బూందీ తూసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉన్నప్పుడేమో బూందీ తూయాలి, తర్వాత ఏమో కొద్దిగా స్టవ్ తగ్గించుకోవాలి. అప్పుడు మీకు సరిపోతుంది, నీట్గా వచ్చేస్తాయి. అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, టైం ఎంతో పట్టదు మిక్చర్ చేయడానికి. అన్నీ ఉంటే మాత్రం దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్తో మన ఇష్టం, ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. పల్లీలు చక్కగా వేయించి పక్క పెట్టుకోవాలి మిక్చర్లో వేసుకోవడానికి.
అందులో బూందీలో వేసేయండి. మనం ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. అలాగే అటుకులు ఒక బౌల్ తీసుకున్నాను, మన ఇష్టం, అందులో సగం వేసుకున్నా మీకు అటుకులు కొద్దిగా వేయించినా కానీ ఎక్కువగా కనిపిస్తాయి కదా. ఇలా ఆయిల్లో మనము ఈ జల్లెడున్న స్ట్రెయినర్ ఉంది కదా, అందులో వేయించుకోవచ్చు ఇలాగా, లేదంటే డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఇలా అయితే మనకి ఈజీగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను ఇలాగే వేయిస్తాను. అటుకులు వేయించినప్పుడు మనకి చక్కగా వేగితే మీకు బాగా వేడిగా ఉండాలి ఆయిల్ మాత్రం. అప్పుడే మనం అవి వేయంగానే అటుకులు చక్కగా ఇలా పువ్వుల్లాగా వచ్చేస్తాయి మీకు తెల్లగా. మీకు ఎక్కువ కావాలంటే ఆ బౌలు ఇందాక శనగపిండి తీసుకున్నాం కదా, అంత బౌలు వేసుకోవచ్చు. కానీ అటుకులు ఎక్కువగా కనిపిస్తాయి. కానీ నేను సగము వేయిస్తే సరిపోతుందిలే అని సగం మాత్రమే వేయించి పక్కకు తీసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకుంటే మనము చాలా మంచి వాసన వస్తూ బాగుంటుంది. అవి ఉంచేసాను నేను అటుకులు, ఇవి మాత్రమే సరిపోయినాయి సగం. ఇప్పుడు కారం 2 టేబుల్ స్పూన్లు తీసుకొని 2 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని మనం ఏం చేయాలంటే కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని ఆ కారంలో కలిపేసుకోవాలన్నమాట. మీకు బూందీ మంచి వెల్లుల్లిపాయ తినని వాళ్ళు వేసుకోవద్దు, తినేవాళ్ళు మాత్రం ఇలా వేసుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది మీకు కారం బూందీ. అది మొత్తం ఆ బేషన్లో వేసేసి కొద్దిగా ఉప్పు, మనము ఇందాక బూందీ తూసేటప్పుడు వేసాము కానీ అటుకులకి వాటికి కావాలి కదా ఉప్పు సరిపోను. అలాగే కరివేపాకు ఇందాక వేయించాం కదా, అది వేసేసి ఫస్ట్ అటుకులు వేసేసి ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న బూందీ పల్లీలు అన్నీ వేసేసి కరివేపాకు వేసేసి మొత్తం ఇలా కలిపితే మీకు చక్కగా ఉప్పు కారం అంతా పట్టి బూందీ చక్కగా టేస్ట్గా క్రిస్పీగా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే ఎలా అయినా చాలా ఇదిగా ఉంటుంది కదండి, బయట కొనుక్కొచ్చే వాటికంటే కూడా ఫ్రెష్గా. ఇంతే అండి. Thank you.